హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ భవానీ. చూడండి, ఈరోజు అయితే నేను జ్యువెలరీతోనే వచ్చేసానండి. నేను సేల్ చేద్దామని అనుకుంటున్నానండి. జ్యువెలరీ నేనే మేక్ చేశాను. ఎలా ఉన్నాయండి? బాగున్నాయి కదా. ఈ సైడ్ బ్రోచెస్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సెట్టు ఎంత క్యూట్ ఉందంటే మనము ఏదైనా మంచి శారీ కట్టుకొని ఇది వేసుకుంటే సూపర్ లుక్ ఉంటుందండి. బ్రోచెస్ చూడండి, సైడ్ బ్రోచెస్ మీకే కనిపిస్తాయి. యాంటిక్ పాలిష్ అండి, గోల్డ్ అయితే కాదు. ఎందుకంటే గోల్డ్ అయితే కలర్ పోద్ది అనుకోవచ్చు, ఇది యాంటిక్ పాలిష్ అండి, కలర్ పోనే పోదు. అసలు మనం వాడుకో ఎంత అంటే ఇప్పుడు మనము ఇది కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ హుక్ అండి, ఇది కూడా కలర్ పోదు. ఇవి ఏ ఐటెం కూడా కలర్ పోదండి మీకు. అంటే మనం పర్ఫ్యూమ్స్ ఇవి కొడితే మాత్రం కలర్ పోద్దండి. ఎందుకంటే మనం 1 గ్రామ్ గోల్డ్ కొనేటప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తారు మనకి, ఈ మీరు పర్ఫ్యూమ్స్ అవి కొట్టుకోవద్దండి, స్వెట్ ఉన్నప్పుడు వేసుకోవద్దండి ఇలా చెప్తారు. అలాగే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి మనము వాటర్లో తడపకుండా సోపులేసి రుద్దకుండా ఇట్లా చేస్తే చాలా రోజులు అయితే ఉంటుందండి. మనం టిష్యూ ఇప్పుడు బయటకు వెళ్ళేసి వచ్చాం, టిష్యూ పేపర్తో దీన్ని అంతా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని మనము మామూలుగా జ్యువెలరీ బాక్స్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలైనా వస్తుందండి. అసలు ఈ సెట్ అయితే చాలా అంటే చాలా సూపర్ ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది ear rings with free shipping అండి. 750 ear rings with free shipping అండి. చూడండి, దండ ear rings 750 rupees with free shipping. Free షిప్పింగ్లో ఇస్తానండి. మీ అడ్రస్ పెడితే చాలు నాకు. వాట్సాప్ నెంబర్లో మీరు నాకు మెసేజ్ చేయండి ఎన్ని పీసులు కావాలనేది. పీస్ నేను అయితే ఇవి ప్రస్తుతానికి 2 ఐటమ్స్ చేసి పెట్టినానండి. ఎందుకంటే ఎవరు కొంటారో కొనరో నాకు తెలియదు కదా, అందుకని ఇప్పుడు ఇలా స్టార్ట్ చేశాను, ఇవి మేక్ చేశాను అనమాట. మీకు కనుక నచ్చింది అనుకోండి, నాకు ఆర్డర్ పెట్టుకోండి. మీకు నేను వితిన్ 10 డేస్లో మీకు ఆర్డర్ అనేది డెలివరీ చేస్తానండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, చాలా ఎక్సలెంట్ ఉంది. చూసుకోండి ఒకసారి, మీకు నచ్చిందంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్ ఉన్నాయండి. చూసారా ఎంత బాగున్నాయి ఇయర్ రింగ్స్, చాలా సింపుల్గా ఉన్నాయి. సింపుల్ కావాలనుకో, ఒకవేళ మీకు హెవీగా కావాలనుకుంటే ఏదైనా గోల్డ్ ఇయర్ రింగ్స్ అయినా వేసుకోవచ్చండి. కానీ దీని మీదకి ఈ సెట్ మీదకి మాత్రం ఇయర్ రింగ్స్ వచ్చాయి. సెట్ అయితే సూపర్ ఉందండి, మీరు మిస్ అయితే చేసుకోవద్దండి, చాలా బాగుంది. నాకు ఆర్డర్ పెట్టిన 10 డేస్లో కల్లా మీకు డెలివరీ చేస్తానండి. ఇదైతే ఫస్ట్ సెట్ అండి. నెక్స్ట్ సెట్ చూద్దాం.
ఇదండి నెక్స్ట్ సెట్ అయితే. చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ లుకింగ్. దీనికైతే ఇయర్ రింగ్స్ లేవండి, ఇది సింపుల్గా వచ్చేసింది దండ. ఇది చాలా అంటే చాలా బాగుందండి. ఇది నక్షి పాలిష్. అసలు అమ్మవారు చూడండి, అష్టలక్ష్మి అమ్మవారు అంటారు కదా, లక్ష్మీదేవి మధ్యలో ఉంటుంది. అష్టలక్ష్ములు అందరూ ఇటు సైడ్ ఉంటారండి. ఇవి పీకాక్స్ వచ్చినాయి, పీకాక్స్ రెండు, అటు సైడ్ ఒక పీకాక్, ఇటు సైడ్ ఒక పీకాకు. ఇక్కడ చూసారా ఒక ఫ్లవర్ వచ్చింది. దీనికి నేను ఇక్కడ గ్రీన్ బీడ్స్ వేసాను కాబట్టి ఇక్కడ ఓన్లీ ఇవే ఎందుకు వేయాలి అన్న ఉద్దేశంతో ఇవి వేసాను. దీన్ని గుట్టపూసలు కూడా వేయచ్చండి, కానీ గుట్టపూసలు వేస్తే కాస్ట్ ఎక్కువ అవుతుంది, కానీ రీజనబుల్ ప్రైస్కి మీకు రాదు కదా, అందుకని చెప్పి గుట్టపూసలు అయితే వేయలేదండి. చూసారా ఎంత బాగుందో, ఒకసారి మీకు చూపించేస్తాను. చాలా లాంగ్ హారం అండి ఇది, చాలా లాంగ్ వస్తుంది, 24 ఇంచెస్ వరకు వస్తుందండి. ఇంకా అడ్జస్టబుల్ చైన్ కూడా ఉందన్నమాట. ఇంత పెద్ద దండ మీకు ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే సూపర్ రీజనబుల్ ప్రైస్ అండి. మీరైతే అసలు నమ్మరు, ఇంత రీజనబుల్ అనుకుంటారు. బయట మీరు ఈ దండ కొనాలంటే అట్లీస్ట్ 1500, 1400 అయితే తీసుకుంటారండి. నేను మాత్రము 700కి ఇచ్చేస్తానండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎన్ని పీసులు కావాలో ఆర్డర్ పెట్టండి. నేను చెప్పాను కదండి శాంపిల్కి రెండు రెండు చేసి పెట్టానని చెప్పి, ఈ శాంపిల్కి ఇవి రెండు చేశాను. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి, నాకు ఆర్డర్ పెడితే నేను 10 డేస్లో ఇవన్నీ మీకు మళ్ళీ కొరియర్ చేసేస్తాను అనమాట, మీకు వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. చూసారా అసలు ఎంత బాగుందో లక్ష్మీదేవి నక్షి, అసలు నక్షి పాలిష్ అండి. ఇక్కడ పీకాకు, ఇక్కడ ఒక పీకాకు. ఈ బీడు ఇది వేయడం వల్ల ఎంత లుక్ వచ్చిందంటే ఎక్సలెంట్ లుక్ వచ్చింది. ఇక్కడ అందరు అష్టలక్ష్ములు. ఇక్కడ మాత్రం చూడండి ఈ అమ్మవారికి పైన స్టోన్స్తో వర్క్ వచ్చింది. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఈ నెమలి అమ్మవారు చూడండి ఎంత ఎట్లా షైనింగ్గా ఉందో. కింద చూసారా, కింద కూడా స్టోన్ వర్క్ వచ్చింది. మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి ఎక్కడా రాదండి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసుకోండి ఎంత బాగుందో దండ, చాలా లాంగ్ ఉందండి దండ మాత్రం, చాలా పెద్దది. చూసారా చాలా పెద్దది, అంటే దీంట్లో సరిగా కనపడట్లేదు కానీ చాలా అంటే చాలా పెద్దది. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇంకో దండ చూద్దామండి. ఇది దీని మీద కనిపిస్తుందో కనపడదో నాకు తెలియదు.
ఇది చూసారా, ఇది సేమ్ కలర్ అయిపోయింది. అయితే దండ మాత్రం సూపర్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. లాకెట్ హైలైట్ అండి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చినాయి చూసారా. Ear rings, hangings ear rings అనమాట. చాలా క్లాస్గా ఉంటాయి, అందంగా కూడా ఉంటాయి. చూసుకోండి ఇలాగా చూసారా. ఇయర్ రింగ్స్ ఇదన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి దండ. మీకు దాని మీద సరిగా కనబడట్లేదేమో చూడండి. అసలు ఈ లాకెట్టే మీకు బయట ఇప్పుడు ఎక్కడైనా ట్రెండ్ ఉంది చూడండి. ఈ లాకెట్టే మీకు కనీసం 400 ఉందండి లాకెట్టే. చాలా అంటే చాలా బాగుంది. కానీ నేనేం చేశానంటే ఈ దండ విత్ మేకింగ్ కట్టు తీగతో మేకింగ్ అండి. చూసారా కట్టు తీగ, ఇది మైక్రో గోల్డ్ పాలిష్ అండి కట్టు తీగ. అంటే నేను కలర్ పోదు ఉంటుంది అని చెప్పను, ఎందుకంటే మనం వాడే విధానాన్ని బట్టి ఏ ఐటమ్ అయినా ఉంటుందండి. 1 గ్రామ్ గోల్డ్ కూడా వేలుబోసి కొన్నాటివి కూడా కలర్ పోతాయి. ఎందుకు మనము ఎట్లా అంటే అట్లా వాడితే ఏవైనా కలర్ పోతాయి. ఒక్క గోల్డ్ తప్ప ఏవైనా కలర్ పోతాయి, అంటే సిల్వర్ కూడా కలర్ పోతాయి. చూసారా, ఇది చైన్ వచ్చేసింది అనమాట. ఇది మైక్రో గోల్డ్ పాలిష్, ఇది మైక్రో గోల్డ్ పాలిష్. ఇది అసలు ఇదైతే ఎక్సలెంట్ ఉందండి. మంచి అసలు ఏ దండ ఏ శారీ మీద కానీ ఇది మ్యాచ్ అయిపోద్ది. ఒకసారి మీరు సైట్లోకి వెళ్ళి చూడండి, పింటరెస్ట్ లాగా ఇదే సేమ్ దండ 1600 ఉందండి, నేను చూశాను. కాకపోతే ఇయర్ రింగ్స్ ఉన్నాయి, అది ఒప్పుకుంటా. కాకపోతే ఇయర్ రింగ్స్ ఒక 500 వేసుకున్న 1100కి మీకు ఇది వచ్చేస్తుంది ఈ దండ. కానీ నేను మాత్రం 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. మీకు కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. 2 పీసెస్ చెప్పాను కదా, ఈచ్ వన్ 2 పీసెస్. ఎవరైనా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టిన వాళ్ళకి ముందైతే ఇచ్చేస్తాను, తర్వాత నెక్స్ట్ వాళ్ళకి నేను మళ్ళీ ఆర్డర్ పెట్టి తెప్పించి తీసుకోండి. 10 డేస్లో ఇచ్చేస్తానండి మీకు ఏ దండ అయినా కానీ 10 డేస్లో. కానీ ముందుగా ఆర్డర్ పెట్టిన వాళ్ళకి మాత్రం ఇవి ఫాస్ట్గా డెలివరీ చేసేస్తాను. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇదండి చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న దండ అండి ఇది. అస్సలు ఎంత లుక్ ఉందో చూసారా, క్యూట్, సూపర్ క్యూట్ అనమాట. గోల్డ్ రెప్లికా అండి ఇది, గోల్డ్ రెప్లికా అంతే. మీరు ఇది వేసుకుంటే గోల్డ్ అనాల్సిందే, మీరు చెప్పినా అందరూ నమ్మాల్సిందే, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మంచి బీడ్స్ అండి ఇవి. స్వరస్కి అని చెప్పను కానీ ఇవి మాత్రము ఇవి ఉంటాయి కదా, మనం 1 గ్రామ్ గోల్డ్లో యూజ్ చేస్తాం కదా పర్ల్స్ అవన్నమాట. ఇవి కూడా, ఇవి కానీ 1 గ్రామ్ గోల్డ్. ఇంకా నక్షీ బాల్స్ మీకు ఐడియా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఎంత బాగున్నాయో నక్షీ బాల్స్ కానీ ఇవన్నీ సూపర్ లుక్ ఉందండి. ఇది మిడిల్లో నేను వేరే వేసాను అనమాట. చూసారా, మిడిల్కి వేరే వేసాను నక్షీ బాలు.
ఇది వేరే డిజైను, ఇది ఒక డిజైన్ అనమాట. ఇది వేరే డిజైన్. పెద్దది వేస్తే మరి అసహ్యంగా ఉంటుందని వేయలేదండి. ఇదైతే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇది కూడా మైక్రో గోల్డ్ పాలిష్ చైన్ అండి. అంత ఈజీగా అయితే కలర్ పోదు. ఇది కూడా మైక్రో గోల్డ్ పాలిష్ ఇది హుక్స్ అండి. ఒకవేళ మీకు అడ్జస్టబుల్ కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదా ఇలాగైనా వేసేసుకోవచ్చు. ఇదైతే సూపర్ పీస్ అండి, ఎక్సలెంట్ పీసు. మీకు ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. గోల్డ్కి ఏ మాత్రం తీసిపోదండి. మీరు ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు. ఎందుకంటే గోల్డ్ ఇది మనకి ఎలాగో తెలుసు, మనకి ఏంది పగడమని, పగడము, పర్లు, ఈ గోల్డ్ బాలు ఇవన్నమాట. ఇవి మనకి ఏ శారీ మీదకి వేసుకున్నా మ్యాచ్ అయిపోతాయి. మనం ఇంకా పెద్దగా వేరే దండ వేసుకోవాల్సిన, ఒకవేళ నల్లపూసల దండ వేసుకున్న అలవాటు మీకు అనుకుంటే నెక్కి ఉంటుంది కదా కొంతమందికి, నెక్కి వేసేసుకొని ఇది వేసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంటుందండి. మీరు దాంట్లో ఆలోచించాల్సిన అవసరమే లేదు. కాకపోతే దీనికి ఇయర్ రింగ్స్ రాలేదు, కాకపోతే నేనే మేకింగ్ చేశాను అనమాట. చూడండి, ఇలాగా సింపుల్గా క్యూట్గా ఏదైనా టెంపుల్కి పెట్టుకుపోయినా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. తొందరలోనే నేను అన్ని సెట్స్కి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తానండి. ప్రస్తుతానికైతే స్టార్టింగ్ కాబట్టి ఈ చిన్న చిన్న వాటితో సింపుల్గా స్టార్ట్ చేశాను. మీకు కనుక ఈ దండ నచ్చింది అనుకోండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చినట్లయితే తొందరగా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి కూడా నేను ఈచ్ వన్ 2 2 పీసెస్ అయితే మేక్ చేశానండి. మీకు నచ్చింది అనుకోండి ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి, చాలా మంచి లుక్ కూడా ఎక్సలెంట్ అండి. మీరు ఇదే ఆ రెండింటికంటే కూడా నాకు ఇదే బాగా నచ్చిందండి, చాలా బాగుంది. చూడండి చూడండి, చూసారా, దగ్గర నుంచి చూపిస్తాను. అక్షి బాల్స్ కానీ ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది అసలు, సూపర్ లుక్ అసలు. గోల్డ్ అంటే ఎవ్వరు నమ్మకుండా అయితే ఉండరండి, అంత బాగుంది గోల్డ్ అంటే. నెక్స్ట్ కలెక్షన్ ఇది green. Next collection green beads అండి, గ్రీన్ విత్ పర్ల్. ఏ గ్రీన్ శారీస్ కానీ ఏదైనా మీరు మీ ఇష్టం, మీరు వేసుకునే శారీ ఏ కలర్ అయినా గ్రీన్ అనేది మ్యాచ్ అయితే మ్యాచ్ అయిపోద్దండి. బాగుంది కదా, చాలా బాగుందండి అసలు. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చదని అనుకుంటున్నా. ఉండండి ఒక్క నిమిషం. సూపర్ ఉంది, సింపుల్. ప్రైస్ చెప్తే మీరే ఎగిరి గంతేసి తీసుకుంటారు. అంత తక్కువ ప్రైస్కి మీకు ఇంత కట్టు తీగ, అంత మైక్రో గోల్డ్ చైన్ వేసి, ఇంత 1 గ్రామ్ గోల్డ్ డాలర్ వేసి మీకు ఎవరు ఇవ్వరండి. లక్ష్మీదేవి డాలరు దీనికి సరిపోవట్లేదులేండి, అందుకే ఇట్లా పెట్టాను. చూడండి లక్ష్మీదేవి డాలరు ఎంత అంటే ఎంత క్యూట్గా ఉందో చూసారా, అస్సలు సూపర్ ఉందండి లక్ష్మీదేవి. చూడండి, చుట్టుపక్కల స్టోన్స్ వచ్చి ఈ పైన కూడా గ్రీన్ స్టోన్స్ వచ్చి అమ్మవారు చూడండి ఎలా కూర్చోన్నారో. అసలు అమ్మవారి చుట్టూరు కూడా స్టోన్సే. ఇక్కడ చూడండి బీడ్స్ వైట్ గ్రీన్ రెండు, ఒక్కొక్క దానికి వైట్ గ్రీన్ వైట్ గ్రీన్ అలాగా అన్నిటికీ కలిపి వేసేసాను. నేనే మేక్ చేశానండి, ఇది కొన్నది కాదు, నేనే నా ఓన్ మేకింగ్ అండి ఇవన్నీ దండలు కూడా. చూసారా, ఇది నాది వీడియో యూట్యూబ్లో కూడా ఉందండి. ఈ దండలు పెట్టాను, కాకపోతే సేల్కి పెట్టలేదు, ఇప్పుడు సేల్కి పెట్టానండి. చూసారా ఈ దండ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. మీకు విత్ రీజనబుల్ ప్రైస్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కావాలంటే బుక్ చేసుకోండి. ఈ దండ మీకు ఎక్కడ 550కి రానే రాదు. చూడండి, 550 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ ఫ్రీ అన్నమాట. చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. కట్టు తీగతో మేక్ చేసిందండి ఇది, మామూలు థ్రెడ్ కాదు, కట్టు తీగ ఉంటుంది కదా, కట్టు తీగ. చూసారా, కట్టు తీగతో మేక్ చేసిందండి. పర్ల్స్, మంచి పర్ల్స్, 1 గ్రామ్ గోల్డ్లో యూస్ చేసే పర్ల్స్ అన్నమాట. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో, చుట్టుపక్కల స్టోన్ వర్క్ వచ్చేసింది. అమ్మ చుట్టుపక్కల కూడా స్టోన్ వర్కే ఉంది. కింద కాసులు చూసారా ఎన్ని కాసులు ఉన్నారో, కాసుల్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఎలా కనిపిస్తున్నారో చూసారా. 5 కాసెస్ అండి. అసలు అమ్మవారు చూడండి ఎంత క్లారిటీ కనిపిస్తున్నారు, మీకు కనిపిస్తున్నారా? అంత బాగుందండి, చాలా అంటే చాలా బాగుందండి దండ. మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే ఇది నాకు చాలా ఇష్టమైన బీడ్స్ అండి. ఈ కలరు నేనే తెప్పించుకున్నా నా ఓన్కి, కానీ సేల్కి పెట్టేశానండి, నేనేం వాడలేదు. ఎందుకంటే సేల్కి వేసేద్దాంలే ఒక్కసారి, తర్వాత కావాలంటే మనం మళ్ళీ తెప్పించుకోవచ్చు అని చెప్పి. చూసారా ఇంత చిన్న పెండెంట్, అంటే పెద్ద వద్దనుకున్న వాళ్ళకి, కట్టుతీగ వద్దనుకున్న వాళ్ళకి ఈ దండ ట్రై చేయొచ్చు అనమాట. చూసారా, రెండు పీకాక్స్ మధ్యలో స్టోన్ వర్క్ అండి. చాలా పెద్ద స్టోను, అంటే పెద్దదంటే మంచి స్టోన్, మీన్స్ చాలా మంచి స్టోను. చుట్టుపక్కల స్టోన్ వర్క్ వచ్చింది చూసారా. అసలు స్టోన్ వర్కేనండి ఇది, మొత్తం స్టోన్ వర్కే. మీరు చూడండి, చూసుకోండి. కాసులు వచ్చినాయి చూసారా కింద, ఎక్సలెంట్ ఉందండి దండ మాత్రం సూపర్ ఉంది, మిస్ చేసుకోకండి. ఒకవేళ ఎక్స్ట్రా చైన్ వేసిమన్నా వేసిస్తాను. ఇదైతే 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 500 ఫ్రీ షిప్పింగ్. ఎవ్రీ ట్యూస్డే నేను వీడియో చేస్తానండి, మీకు వీడియో పెడతాను చూడండి. ఇది చూడండి, ఎలా ఉంది? సూపర్ ఉంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇది ట్రెండ్ కూడా, ప్రస్తుతానికి ఈ ట్రెండ్ అయితే నడుస్తుంది. 3 లేయర్స్ దండ. ఇదైతే మీరు చూసినట్లయితే చాలా చాలా రేర్ అండి ఈ దండ. ఎందుకంటే అందరూ ఈ తులిప్ బీడ్స్ ఇప్పుడు ఫ్యాషన్ చూసారా, తులిప్ బీడ్స్ ఈ కలరు ట్రెండ్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ తులిప్ బీడ్స్ ఈ కలరు బీడ్స్ యొక్క ట్రెండ్ నడుస్తూ ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఫంక్షన్స్కి ఇది ఒక్కటి వేసుకోపోతే చాలు, చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. ఇదైతే 18 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఎక్స్ట్రా చైన్ కావాలన్నా వేసిస్తాను నేను, ఎక్స్ట్రా చైన్ వేసిస్తానండి. అయినా అడ్జస్టబుల్ చైన్ చాలా ఉందండి, చూడండి అడ్జస్టబుల్ ఉంది, చాలానే ఉంది అడ్జస్టబుల్ చైన్. చూడండి ఎంత అంటే ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. చూడండి, నేను మిడిల్లో అవి కలర్ఫుల్ బీడ్స్ ఉంటాయి కదా, అన్ని కలర్స్ కలిపిన మల్టీ కలర్ బీడ్స్ అవి కూడా వేసానండి. అసలు ఎక్సలెంట్ ఉందండి లుక్. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ రేటుకి మీకు ఎక్కడ రాదండి. 600 free shipping, 600 free shipping. Miss చేసుకోవద్దండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా మంచి ఆఫరు, సూపర్ ఉంటుంది. నక్షీ బాల్స్ కూడా వచ్చినాయి చూసారా. మనకి మామూలుగా నక్షీ బాల్స్ వస్తే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి నక్షీ బాల్స్ వచ్చినాయి చూసారా. ఇవి జాలీ మోడల్ నక్షీ బాల్స్, ఎక్సలెంట్ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మీరు క్వాలిటీ అయితే అస్సలు ఆలోచించొద్దు, చాలా అంటే చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. వీటికి కూడా నేను మంచి కట్టుతీగ ఉంటుంది కదా, కట్టుతీగ మంచిదే తెప్పించానండి. మైక్రో గోల్డ్ పాలిష్ పోదండి, కలర్ పోదు, చాలా అంటే చాలా బాగుంటుంది. అదే చెప్పాను కదండి, మనం వాడే విధానాన్ని బట్టి ఏ దండైనా కూడా మనం రఫ్ అండ్ టఫ్గా వాడితే ఏదైనా పోద్ది, కానీ నీట్గా వాడుకుంటే ఎన్ని సంవత్సరాలైనా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. సూపర్ దండ అండి. నెక్స్ట్ అయితే ఇదండి, చూసారా ఎంత ఇదైతే అసలు సూపర్ క్యూట్ అండి, సూపర్ సూపర్ క్యూట్ అండి. నాకు ఇష్టమైన దండ, నాకు అన్నిటికంటే నచ్చిన దండ ఏదన్నా ఉంది అంటే అది ఇదేనండి. ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత లుక్ ఉందో చూడండి. కలసం బీడ్స్ వేసాను చూసారా, కలసం బీడ్స్, కలసం బీడ్స్ అనమాట. ఇక్కడేమో చూడండి బ్రౌన్ కలరు బాల్ స్టోన్స్ వచ్చిన బాల్ అనమాట. ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా సూపర్ క్యూట్ ఉంది. తులిప్ బీడ్స్ అండి. మనకి తులిప్ బీడ్స్ కూడా మనకి ఇప్పుడు ఫ్యాషన్ ట్రెండ్ చూసారా. దీని చుట్టూ కూడా తులిప్ బీడ్స్ వేశాను, ఇక్కడ కలసం చుట్టూ తులిప్ బీడ్స్ వేశాను, ఇటుపక్క ఇటుపక్క. అసలు సూపర్ సింపుల్ అండి, చాలా లుక్ ఎక్సలెంట్ అండి. సింపుల్గా ఒక్క దండ వేసుకోపోయినా మీరు ఫంక్షన్కి అందరు మీ సైలే చూస్తారు, అంత బాగుంటుంది దండ. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 600 ఫ్రీ షిప్పింగ్ అండి, 600 free shipping. Super cute quality అండి. చూడండి దండ కూడా, చైన్ కూడా మైక్రో గోల్డ్ పాలిష్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూసారా మీరు వీటి చూసారా? ఇది మంచిదండి, మంచి క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు కానీ బయట అయితే సూపర్ ఉందండి. ఇది చాలా బాగుంది. ఇవి కూడా చాలా లైట్గా కనిపిస్తున్నాయండి వీడియోలో, కానీ ఇవైతే పింక్ కలర్ అండి. మనకి పింక్ వస్తుంది కదా, ఆ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. సూపర్ క్వాలిటీ, ఎక్సలెంట్ దండ. 600 free shipping. Next ఇదండి. నెక్స్ట్ ఇది చూసారా, పీచ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ అంటారు కదా, పీచ్ కలరు. లైట్ కలర్లో తీసుకున్నాను నేను, ఎందుకంటే మనకి ట్రెండీగా ఉంటాయి అది. ఇప్పుడు లైట్ కలర్స్ అన్నీ ట్రెండీగానే ఉన్నాయి. అందుకని నేను లైట్ కలర్స్లో ట్రై చేశానండి. ఎంత బాగుందంటే ఈ లుక్. మీరు ఏ శారీ కట్టుకున్నా ఇది దండేసుకోవచ్చండి, ఎందుకంటే లైట్ కలర్స్ ఇప్పుడు ఫ్యాషన్. అందుకని మీరు ఏ శారీ కట్టుకున్నా ఈ దండ అయితే ఎక్సలెంట్గా వేసుకోవచ్చండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారా, మిడిల్లో వేరే నక్షి బాల్ వేసాను, ఇక్కడ వేరేవన్నమాట. ఇవి చూసారా, ఈ నక్షి బాల్స్ ఇప్పుడు ట్రెండ్ అండి, ఇప్పుడు ట్రెండ్ నడుస్తూ ఉంది ఈ నక్షి బాల్స్. మిడిల్లో ఇది వేసాను. ఇది చూడండి, చూసారా, చాలా అంటే చాలా బాగుంది. 400 ఫ్రీ షిప్పింగ్ అండి, 400 ఫ్రీ షిప్పింగు. చాలా బాగుంది, మిస్ చేసుకోవాకండి, ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదండి పగడాలు, పగడాల దండ చూసారా ఎంత బాగుందో. పగడాల దండ అండి, 4 లైన్స్ వస్తాయి విత్ మైక్రో గోల్డ్ చైన్ అండి. 22 ఇంచెస్ ఉంటుంది లెంత్. చూసుకోండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. 500 ఫ్రీ షిప్పింగ్ అండి, 500 ఫ్రీ షిప్పింగ్. చూడండి చాలా లెంత్ ఉంది, మీకు ఎంత పొడవు కావాలన్నా ఉంటుంది. ఇక్కడ అడ్జస్టబుల్ చైన్ ఉంది, ఇక్కడ ఇది ఉంది చైను, చూసారా, ఈ చైన్ ఉంది, ఈ చైన్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. 500 ఫ్రీ షిప్పింగ్ అండి, 500 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా.
నెక్స్ట్ అండి, ఇది చూడండి, ఇది అసలు గోల్డ్ రెప్లికా అండి. ఇప్పుడు ఇవన్నీ గోల్డ్లో వచ్చేసాయండి. మొత్తము గోల్డ్లో వచ్చిందంతా నేను చేశానండి. చూడండి, ఈ బీడ్స్ కూడా ఎంత క్వాలిటీ అంటే మీకు చూడండి, ఇవి సూపర్ క్వాలిటీ. ఈ నక్షీ బీడ్స్ కూడా పెద్ద వేసానండి, చిన్నవి కాదు, 8 mm వేసానండి. ఎక్సలెంట్, సూపర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. దండ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు ఎలా ఉంటుందో మేకింగ్ అనుకోవచ్చు, కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చకపోతే ఇంకా తీసుకోవద్దండి. అదే చెప్తున్నాను కదా, నేను ధైర్యంగానే చెప్తున్నాను. మీకు నచ్చకపోతే ఇంకా తీసుకోవద్దు, ఇంకా ఆర్డర్ పెట్టద్దు. మీకు కంపల్సరీ నచ్చుతాయి, సూపర్ ఉంటాయి, ఎక్సలెంట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగుందండి ఈ దండ, ఎక్సలెంట్ దండ. గోల్డ్లో ఇది గోల్డ్ కాపీ అనుకోండి. ఇది వేసుకోకపోతే మీరు గోల్డ్ అనే అనుకుంటారు, ఎవ్వరు పిచ్చిదనే అనుకోరు, అంత బాగుంది. అయినా ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి మనం బయటికి వేసుకొని వెళ్ళాలన్నా భయం వేస్తుంది, ఎవరు ఏ దొంగలు వచ్చి లాగేస్తారని. అది వేసుకోకపోతే లాక్కుంటే లాక్కుపోనండి, హ్యాపీ కదా. మనకి గోల్డ్ కాదు కాబట్టి మనం హ్యాపీగానే ఉంటాం, వాడు హ్యాపీగానే ఉంటారు, లాక్కపోయిన వాళ్ళు కూడా. అందుకని చూడండి చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి, సూపర్ ఉంటుంది ఈ దండ. 600 ఫ్రీ షిప్పింగ్ అండి, 600 ఫ్రీ షిప్పింగ్. ఇది ఎందుకు కాస్ట్ అంటే నక్షీ బీడ్స్ అనేటివి పెద్ద వేసానండి నేను. ఇవి కూడా చూడండి, ఇవి కూడా మంచి క్వాలిటీ అన్నమాట. మీరు మిస్ చేసుకోవద్దండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూసారా ఈ దండ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. అన్నీ నేనే మేక్ చేశానండి, ఇవన్నీ నేనే మేక్, హ్యాపీగా గర్వంగా చెప్పుకుంటా, నేనే మేక్ చేశానండి. మీకు కనుక నచ్చిందే ఆర్డర్ పెట్టుకోండి. ఇది 500 ఫ్రీ షిప్పింగ్ అండి, 500 free shipping. Crystal, real crystals, మీకు కలర్ బావు, షైనింగ్ బావు, ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. మీరు రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోండి, ఇలాగే ఉంటాయి. ఎక్సలెంట్ దండ అండి, మీరు మిస్ చేసుకోకండి. ఇక్కడ మీకు బీడ్స్ వద్దు అనుకుంటే నేను చైన్ వేసిస్తాను, అడ్జస్టబుల్ చైన్ వేసిస్తాను కంపల్సరీ. ఇవంటే నేను చేశాను కాబట్టి ఊరికే వేశాను. ఇదైతే ఇట్లాంటివి మీకు ఎన్ని కావాలో మీరు అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్ అండి. మీరు ఏ శారీస్ మీద కానీ వేసుకున్నా ఎక్సలెంట్ ఉంటుందండి. లైట్ కలర్స్, ఇప్పుడు పేస్టల్ కలర్స్ ఫ్యాషన్ కాబట్టి ఇలా ట్రై చేశాను. మీకు డార్క్ కలర్స్, మీరు కలర్స్ చెప్పి నన్ను ఇలాంటి దండ చేయమన్నా నేను చేస్తానండి. మీరు మోడల్ పెట్టి నన్ను చేయమన్నా మెటీరియల్ నేనే తీసుకొని వచ్చి చేసి మీకు కాస్ట్ చెప్తానండి. ఎంత కాస్ట్ పడుతుందో కూడా చెప్తానండి. మీరు ఒకవేళ మోడల్ పెట్టి నాకు ఇలాంటి దండ కావాలండి, మీరు చేస్తే ఎంత తీసుకుంటారు, ఇలా మా ఇంటి పక్కన వాళ్ళు కూడా అలాగే నాకు వాళ్ళకి కావాల్సిన దండ పెట్టుకొని ఆర్డర్ పెట్టుకుంటారండి. వాళ్ళు నన్ను ఆ దండ ఎలా మీరు ఎంతకి చేస్తారు ఆన్లైన్లో కంటే నా దగ్గర తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు నా దగ్గరే చేపించుకుంటారండి దండలన్నీ. నేను ఆన్లైన్లో 3000 ఉంటే నేను 2000కి చేస్తాను, అలాగా చేపించుకుంటారు. మెటీరియల్ అంతా నాదేనండి. ఊరికే మీరు మోడల్ పంపిస్తే అది చూసి ఎంతగా ఎస్టిమేషన్ వేసి మీకు కాస్ట్ చెప్తా, మీకు నచ్చితే చేపించుకుందరు, లేకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇదే చూడండి, ఇవైతే ఈరోజు కలెక్షన్ అండి. నెక్స్ట్ వీడియోలో బ్లాక్ బీడ్స్ పెడతానండి. అది ఎప్పుడు వస్తుందంటే మీకు ఫ్రైడే రోజు వస్తుంది వీడియో. చూడండి, ఎవ్రీ ఫ్రైడే బ్లాక్ బీడ్స్ పెడతాను. ఎవ్రీ మండే ఈ బీడ్స్ కలెక్షన్ పెడతానండి. చూడండి, మీకు నచ్చితే ఇవి మీరు ఏ కలర్ చెప్పినా నేను చేస్తానండి. ఏ కలర్ అయినా పర్లేదు, మీరు చెప్పండి. మీకు కావాల్సిన కలర్స్ నాకు పెట్టండి మెసేజ్, నేను చేసి చెప్తాను. ఏ కలర్ అయినా 500 అయినండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చూసుకోండి. ఇక్కడ చైన్ వేస్తే మాత్రం 550 పడుతుందండి, ఎందుకంటే మైక్రో గోల్డ్ పాలిష్ చైన్ కదా, అందుకని 550 పడుతుంది. ఓన్లీ బీడ్స్తో పర్లేదండి అంటే నేను బీడ్స్తోనే చేసేస్తాను. అది చూసుకోండి. విత్ చైన్ అయితే 550, ఓన్లీ బీడ్స్ అయితే 500, ఫ్రీ షిప్పింగ్. చూసుకోండి. ఇది మీరు కావాల్సిన ఐటమ్స్ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టండి. మీకు ఏ ఐటెం కావాలో చెప్పండి, నేను చేస్తాను. ఎన్ని లైన్స్ కావాలో కూడా చెప్పండి, ఆ లైన్ బట్టి మీకు కాస్ట్ నేను రిప్లై ఇస్తాను వెంటనే. నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు దాంట్లో నాకు ఇంకొక దండ అయితే ఇదండి. ఇందాక చూపించాను కదా మీకు డాలరు, ఏ దండతో పాటు చూపించింది మీకు ఈ గ్రీన్ కలర్. ఇవి రెండు డాలర్స్ అండి. ఇవి చూసారా, ఇవి రెండు గ్రీన్ కలర్తో పాటు ఇది మల్టీ కలర్ అండి. ఇప్పుడు ఇది ట్రెండ్ కూడా, ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది. చూసారా, అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు, పైన ఫ్లవర్ వచ్చింది, గ్రీన్ ఫ్లవరు, చుట్టుపక్కల స్టోన్ వర్క్ అండి, మీకు కనిపిస్తుందండి. చుట్టుపక్కల స్టోన్ వర్క్, కింద కాసులు, కాసుల్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారు చాలా బాగా కనిపిస్తున్నారండి. కింద మల్టీ కలర్ బీడ్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, మంచి లుక్, చాలా ట్రెండీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. సూపర్ క్వాలిటీ ఈ బీడ్స్ మీకు అసలు ఎక్సలెంట్ ఉంటాయి. మీరు ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు. ఇవి రియల్ బీడ్స్ అండి, ఇవేమి డూప్లికేట్ నకిలీవి కాదు, రియల్ బీడ్స్ అండి. మధ్యలో గోల్డ్ బీడ్స్ వేసాను చూసారా, ఇవి కూడా కలర్ బాగుంది, ఏవి కలర్ బాగుంది, సూపర్ క్వాలిటీ.
చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి ఒక్కసారి, మీకు నచ్చితే ఈ దండ. ఇదైతే ఏ శారీస్ మీదకైనా వేసుకోవచ్చండి. చాలా మంచి కలరు, మంచి ఆప్షన్ కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, అమ్మవారు వచ్చేస్తున్నారు కదా, చూడండి. నచ్చితే ఇది మీరు ఆర్డర్ పెట్టుకోండి. దీనికైతే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను. Ear rings, small studs, super ear rings చూసారా, చాలా బాగున్నాయి కదా. Small studs, super ear rings చూడండి. కింద కూడా ఈ బీడ్స్ వచ్చింది చూసారా. ఈ స్మాల్ బీడ్స్ వేసానండి, పెద్ద వేస్తే బాగోదని స్మాల్ బీడ్స్ అయితే వేసాను. మీకు నచ్చినట్లయితే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఓ, దీని కాస్ట్ చెప్పలేదు కదా మీకు, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping. మీకు ఎక్కడా రాదండి దండ. డాలరు ఇవి ఇన్ని వేసి స్టడ్స్ ఇస్తా, ఇన్ని ఇస్తా, 650 ఫ్రీ షిప్పింగ్, మీకు ఎక్కడా రాదు. మీకు ఏ మోడల్ కావాలన్నా 10 డేస్ టైం ఇవ్వండి. ఆ మోడల్ నాకు వాట్సాప్లో పిక్ పెట్టండి, నాకు ఇది కావాలండి అని, నేను మేక్ చేసి ఇస్తానండి మీకు కంపల్సరీ. నేను మేకింగ్ అయితే చేస్తాను. మీకు ఏ మోడల్ కావాలో చెప్తే చాలు, నేను ఆ మోడల్ని మేక్ చేసి మీకు పంపిస్తాను. దేనికైనా 10 డేస్ అయితే టైం పడుతుందండి. నేను మేక్ చేయాలి కదా, ఐటమ్స్ అన్నీ తెప్పించుకోవాలి కదా, అందుకని మీరు నాకు ముందుగా ఆర్డర్ పెట్టుకుంటే నేను 10 డేస్లో మీకు అసలు వెంటనే దానికి కాస్ట్ ఎంత పడుతుందో ఎస్టిమేషన్ వేసి చెప్తానండి. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, దాన్ని బట్టి నేను చేసి ఇచ్చేస్తాను. దేనికైనా 10 డేస్ అయితే పడుతుందండి. ఫ్రీ షిప్పింగేనండి, నా దగ్గర అన్నీ ఫ్రీ షిప్పింగే. Thanks అండి, thank you for watching.